To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున మన శివసాయి కంపెనీలో మంచిర్యాల బ్రాంచ్ విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి రెల్లి సుప్రియ సతీష్ గార్ల పెళ్లి రోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మ పల్లేర్ల జ్యోతి, బ్రదర్ శ్రీ సాయి, అత్తమ్మ విజయ, అమ్మమ్మ తాత వజ్రమ్మ వెంకటయ్య, నానమ్మ పల్లేర్ల అనసూర్య. సుప్రియా సతీష్ గారు మీలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మరోసారి మీ కుటుంబ సభ్యుల తరపున మరియు మన శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. Happy wedding anniversary both of you. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.